హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్ర తమిళమ్మాయి వరల్డ్ 777. పొద్దు పొద్దున్నే మార్నింగ్ పూజ అంతా చేసుకున్నానండి. ఇంకా పూజ చేసుకునేటప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది. ఉప్పు దీపం గురించి చాలామంది అడుగుతున్నారండి. ఉప్పు దీపాన్ని పెట్టిన తర్వాత ఆ ఉప్పును ఏం చేయాలి, అలాగే ఎన్ని రోజులు ఉంచాలి దీపం, ఎప్పుడు వెలిగిస్తే మంచిది అనే కొన్ని ప్రశ్నలు ఉన్నాయండి. నేను ఇంతకు ముందు చేసిన వీడియోలో అవేవి చెప్పలేదు. ఉప్పు దీపం ఎలా పెట్టాలి అన్నది ఒక్కటే చెప్పాను. ఇప్పుడైతే నేను చూపిస్తున్నానండి. ఇప్పుడు ఉప్పు ఉంటుంది కదా, ఇలా దీపం పెట్టేసిన ఉప్పు, ఈ ఉప్పుని మనం ఎవ్వరూ తొక్కని చోట వేసేసేయాలి. ఎన్ని రోజులకు ఒక్కసారి క్లీన్ చేస్తే మంచిది అనుకుంటారా? 15 రోజులకు చేయండి, లేదా ఒక 20 డేస్, దానికి మించి అయితే ఉంచొద్దండి. ఉప్పు తీసి అది నెగిటివ్ ఎనర్జీని అంతా మొత్తం తీసేసుకుంటుంది కాబట్టి ఇంకా ఆ ఉప్పుని మనం ఎవరి తొక్కని ప్రదేశం ఉంటే వేసేయండి. లేదు మాకు అలాంటి చోటు కూడా లేదు అంటే ఒక కుండీలో వేసి పెట్టేసేయండి. మీరు ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు కానీ నదులు, ఇంకా ఎవరు తొక్కని చోటు, చెట్లు ఉంటాయి కదండి, అక్కడ వేసేయచ్చు. ఇంకా దాన్నైతే ఇంకా ఉప్పు దీపం పెట్టిన ప్రమిదలు ఉంటాయి కదా, దాన్ని ఇలా బాగా వాష్ చేసుకోవాలండి. మీ దగ్గర ఏది అవైలబుల్లో ఉంటే దాంతో వాష్ చేసుకోండి. మన దగ్గర సోప్ కానీ ఇంకా పీతాంబరి అనేసి వస్తుంది, అది వెండి సామాన్లు అలాగే ఇత్తడి సామాన్లను కూడా వాష్ చేసుకోవచ్చు దాంతో. ఇంకా అది ఉంటే కూడా దాంతో వాష్ చేసుకోండి. ఇంకా నేనైతే నార్మల్ పీతాంబరి అనే ఒక పౌడర్ ఉంటుందండి, షబీనా ఉంటే కూడా దాంతో కూడా వాష్ చేసుకోండి. ఇంకా ఇవన్నీ బాగా శుభ్రంగా వాష్ చేసుకొని కొంతసేపు మనం ఫ్యాన్ కింద కూడా ఆరబెట్టేసేయాలండి. ఆ ప్రమిదలన్నీ ఆరిన తరువాత మనం పసుపు రాసుకోవాలి. ఇంకా ముందుగా మనం ఉప్పు దీపం పెట్టుకోవాలి అనుకుంటే ఏ రోజు మంచి రోజో మనం ఆ రోజు డిసైడ్మెంట్ చేసుకోవాలి. మనం వీక్లీ ఫ్రైడేనే పెట్టొచ్చని చాలామంది చెప్తుంటారండి. అలా కాదు, మీకు ఏ రోజైనా కానీ కుదిరిన రోజు పెట్టుకోండి. మీకు ఫ్రైడే కుదరలేదు, గురువారం కుదిరింది పెట్టుకోవచ్చు అంటే ఖచ్చితంగా పెట్టుకోవచ్చండి, దీంతో అభ్యంతరం ఏం లేదు. ఉప్పు దీపం నెగిటివ్ ఎనర్జీని మొత్తం తీసేసుకుంటుంది. అంటే ఫ్రైడే పెట్టుకున్నాము అంటే ఇంకా మంచిది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఎప్పుడూ ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ అనేది ఖచ్చితంగా పోతుందండి. అలాగే ఈ చిరాకు, ఇంట్లో ఉన్న సమస్యలు అలాంటివన్నీ కూడా తగ్గుముఖం ఖచ్చితంగా పడుతుంది. మీరు ఇంతకు ముందు వీడియోలో చెప్పారు కదా, అవన్నీ తగ్గుతాయో లేదో చెప్పలేము, మంచి జరుగుతుందని. ఖచ్చితంగా అండి, ఎవరి నమ్మకం వాళ్ళది. ఎందుకంటే నేను పెట్టినప్పటి నుంచి ఇంట్లో మెయిన్ గొడవలు ఉండదండి. అలా ఉండకుండా మనం ప్రశాంతంగా ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ ఉప్పు దీపాన్ని మీరు వెలిగించుకుంటే మంచిది. రోజు వెలిగించొచ్చా, ఫ్రైడే ఒక్కరోజు వెలిగించొచ్చా అన్న ప్రశ్న చాలా మందికి ఉంటుందండి. నేనైతే రోజు పెడతానండి. రోజు దీపం పెట్టేటప్పుడు ఇంకా దీన్ని మట్టం ఖాళీగా ఎందుకు ఉంచడం అని రోజు వెలిగించేస్తానండి. ఇలా మనం ప్రమిదకు బాగా పసుపు రాసుకోవాలండి. పసుపు రాసి ఒక 5 నిమిషాలు అలా ఆరిన తర్వాత ఇంకా దాంతో కల్లుప్పు వేసుకోవాలండి. కల్లుప్పు మరీ నిండుగా వేయకండి, దానికి సరిపడా వేసుకొని 8 బొట్లు పెట్టుకోండి. అమ్మవారికి 8 బొట్లు పెడితేనే శ్రేష్టమండి. అమ్మవారికే కాదండి, ఏ ఒక్క ప్రమిదన్నా కానీ మనం దీపం పెట్టేదానికి 8 బొట్టులు పెట్టుకోవాలి. ఇంకా పెట్టిన తర్వాత ఇంకొక ప్రమిద, చిన్న ప్రమిద తీసుకొని, మనం పెట్టింది ఇప్పుడు పెద్ద ప్రమిదలో ఉప్పు వేసుకొని ఇంకా చిన్న ప్రమిద తీసుకొని దాంతో 1 రూపీ నాణ్యం వేసుకోవాలండి. మీ దగ్గర సిల్వర్ కానీ గోల్డ్ కానీ ఉంటే కూడా ఖచ్చితంగా వేసుకోవచ్చు. లేదు మనకి ఈ నాణ్యం వేసుకొని దాంతో పచ్చకర్పూరం అని ఉంటుంది కదా, మామూలుగా నాటు మందు షాపుల్లో, మామూలుగా షాప్స్లో కూడా ఇప్పుడు అమ్ముతున్నారండి. అది వేసుకొని కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని ఇంకొక ప్రమిద పెట్టుకొని ఇంకా ఆ ప్రమిదకు కూడా కొద్దిగా మామూలుగా పెట్టే దీపం పెట్టే ప్రమిదకి మనం చూసి పసుపు రాసుకోవాలండి. దీపం వెలిగించే చోట మనం కుంకుమ అలాంటివి పెట్టకూడదు. వెలిగించని రౌండ్ సైడ్ మనము ఇలా పూసేసుకొని పసుపుని ఇంకా దానికి కూడా 8 బొట్లు పెట్టుకోవాలి. ఇంకా నువ్వుల నూనె కానీ లేదా నెయ్యి కానీ మన దగ్గర ఏ నూనె అవైలబుల్ ఉంటే ఆ నూనెను తీసుకోవచ్చు. ఇంకా ఒత్తులు చూస్తున్నారు కదా, నేనైతే రెడ్ కలర్ ఒత్తులు ఉన్నాయండి. నేను వారాహి అమ్మవారి పూజ చేసినప్పుడు రెడ్ ఒత్తుల్ని తీసుకున్నానండి. అవైతే కొంచెం ఇంట్లో ఉన్నాయి. మనం వైట్ ఒత్తులు కూడా వేసుకోవచ్చు, లేదా పత్తివి ఇలా రెడ్ కలర్, పసుపు కలర్ ఏదైనా యూస్ చేయొచ్చండి. ఇది అమ్మవారికి పెట్టే దీపాలు కాబట్టి ఏ ఒక్క దోషం అనేది ఉండదు. ఇంకా మనం ఇలా దీపాన్ని రెడీ చేసుకొని పెట్టేసుకోవాలండి. నేను పూజ రూమ్లో ఇలా పెట్టుకుంటాను. దేవుళ్ళు చూసే విధానంగా దీపం అనేది మనం వెలిగించుకోవాలి. ఇంకా దీపానికి పువ్వులు, మీ దగ్గర ఏ పువ్వులు ఉంటే ఒక పువ్వు ఉన్నా కూడా పెట్టుకోవచ్చండి, లేదా ఎక్కువ ఉన్నాయంటే పెట్టుకోవచ్చు, ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు. చుట్టూ ఇలా అలంకరించుకోవాలి. ఇలా మనం అలంకరించుకున్న తర్వాత ఫస్ట్ మనం పూజ అంతా చేసుకోవాలండి. అంటే పూజకు అన్ని ప్రిపరేషన్ చేసుకొని ఆ దీపాలన్నీ వెలిగించిన తర్వాత ఈ దీపాన్ని ఓం అనే అక్షరంతో దీపం అనేది ఎప్పుడూ వెలిగించాలండి. ఇంకా మనకు మంత్రాలు, ఇంకా దానికని ప్రత్యేకమైన మంత్రాలు కూడా ఉంటాయి దీపం వెలిగించడానికి. ఇంకా అవేవి మనకు నోట్లో తిరగదు అన్న పక్షంలో మనం ఓం అనే ఒకే ఒక అక్షరం దీపం వెలిగించేటప్పుడు చెప్పామంటే అది ముల్లోకాలకు వినిపిస్తుందండి. ఆ ఓం అనే అక్షరం అంత పవర్ ఉంటుంది. కాబట్టి ఓం అనే అక్షరాన్ని దీపం వెలిగించేటప్పుడు మీరు చెప్తే చాలా మంచిది. నేనైతే అదే పాటిస్తుంటానండి. ఇంకా బయట అయితే ఇంకా పూజ అంతా చేసుకున్న తర్వాత ఇలా మీకు చూపిస్తున్నాను. ఉప్పు దీపం చాలా ఈజీగా ఇంట్లో ఇలా పెట్టుకోవచ్చండి. మన వీడియో చాలా మందికి రీచ్ అయింది, ఉప్పు దీపం వీడియో. ఈ వీడియోలో ఉన్న చిన్న చిన్న డౌట్స్ కూడా మీకు క్లియర్ చేశానని అనుకుంటున్నాను. మీకు వేరే డౌట్స్ ఏదన్నా ఉన్నాయి అనుకుంటే కమెంట్ బాక్స్లో చూడండి. ఒక్కసారి మీరు చెప్పారంటే నేను దాని ప్రకారం మీకు రిప్లై ఇస్తాను ఏదైనా డౌట్స్ ఉన్నాయంటే. నాకు తెలిసినంత వరకు ఇలా దీపం అనేది నేను నార్మల్గా పెడతానండి. మన వీడియోస్ ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి.